చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురార్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. కృష్ణుడు ఒకరోజు ఇలా చెప్తాడు, చతుర్విధంగా అంటే నాలుగు విధాలుగా నన్ను భక్తితో కొలుచువారు ఉత్తములు. ఆర్థిక అవసరం కలిగిన వారు, ప్రపంచాన్ని తెలుసుకోవాలనుకునేవారు, జ్ఞానాన్ని పొంది ఇంకింత జ్ఞానాన్ని పొందాలనుకునేవారు, ఎవరైతే కష్టాల్లో బాధల్లో మునిగిపోయారో వారు వాటి నుంచి విముక్తిని కోరుకునేవారు. ఇలా మీలో ఎవరు ఏం కోరుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. మనం ఏ విధంగా కృష్ణుడిని పూజించినా మనల్ని రక్షించాలని కృష్ణుడు అనుకుంటే తప్పకుండా మన బాధ్యత ఆయన తీసుకుంటారు. అందరికీ నమస్కారం. భగవంతుణ్ణి ఏ విధంగా పూజించాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించాల్సిన పనేం లేదు, ఈ కథ వింటే మీకే అర్థమైపోతుంది. మరి ఇవాల్టి కథని మొదలు పెడదామా? ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఒక ఏనుగు కథ. ఒకరోజు ఒక చిక్కటి అడవిలో పలు రకాల జంతువులు ఉండేవి. అందులో ఏనుగు కూడా ఒకటి. దాని పేరే గజేంద్ర. ఈ గజేంద్రుడు అడవికి రాజు. ఏంటి అడవికి రాజు, సింహం కదా ఏనుగు అనుకుంటున్నారా? కనీసం కథలో అయినా మనం గజేంద్రుడిని రాజు చేద్దాం. ఒకరోజు గజేంద్రుడు తన సైన్యంతో కలిసి త్రికుట అనే పర్వతంలో ప్రవహిస్తున్న ఒక నదిలోకి వెళ్తాడు. అక్కడ చక్కటి తాజా నీటిలో హాయిగా కుటుంబంతో, తన పిల్లలతో, సైన్యంతో కలిసి తన తొండంతో నీరు జల్లుతూ ఆడుకుంటూ ఉన్నాడు గజేంద్రుడు. ఆ నదిలో పలు రకాల తామర పువ్వులు, కలువ పువ్వులు, విరిసిన కలువ పువ్వులు చాలా ఉన్నాయి. చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఆ తరువాత అదే నదిలో చాలా మొసళ్ళు, కొంగలు, పక్షులు, చేపలు చాలా ఉన్నాయి. ఇంతలో గజేంద్రుడి కాలు ఎవరో పట్టుకొని లాగుతున్నట్టుగా అనిపించింది. ఎవరా అని చూసేసరికి అక్కడ కోపంతో ఉన్న ఒక మొసలి కనిపించింది. గజేంద్రుడు చాలా బలంగా తన కాలు విడిపించుకోవడానికి ట్రై చేశాడు. గజేంద్రుడు ఎంత బలస్తుడంటే దారిలో చెట్లని సైతం కూల్చేసే అంత బలం కలిగినవాడు. గజేంద్రుడు ఎంత బలంగా ప్రయత్నించినా విడిపించుకోలేకపోయాడు. అతని సైన్యం కూడా చాలా సహాయపడ్డారు. అయినప్పటికీ గజేంద్రుడి బలం బలగం తన కాలు విడిపించడంలో విఫలమయ్యారు. అయినా కూడా గజేంద్రుడు ఓటమిని ఒప్పుకోకుండా పోరాడుతూనే ఉన్నాడు. ఈ యుద్ధం కొన్ని వేల సంవత్సరాల పాటు సాగింది. యుద్ధం చూసే దేవతలను కూడా ఆశ్చర్యపరిచింది.
మెల్లగా గజేంద్రుడు మానసికంగా శారీరకంగా బలహీనుడయ్యాడు. ఎందుకంటే యుద్ధం జరిగేది నీటిలో గనుక గజేంద్రుడు నీటిలో ఉండే ప్రాణి కాదు కనుక. ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత గజేంద్రుడికి తన స్వశక్తి సరిపోదని తెలుసుకొని అప్పుడు గజేంద్రుడు భగవంతుని భక్తితో ప్రార్థించడం మొదలుపెట్టాడు. తన భక్తికి నమ్మకానికి ముగ్ధుడైన శ్రీ మహావిష్ణువు తన గరుత్మంతుడి మీద స్వయంగా వచ్చి గజేంద్రుణ్ణి అంత బాధలో ఉన్నా కూడా గజేంద్రుడు తొండంతో కొలనులో ఉన్న ఒక తామర పువ్వును భక్తితో విష్ణుమూర్తికి సమర్పించాడు. గజేంద్రుడు హృదయపూర్వక ప్రార్థనకు అభినందనగా ఆయన వెంటనే తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని ఉపయోగించి మొసలిని చంపి గజేంద్రుణ్ణి కాపాడాడు. భగవంతుడు మాత్రమే భక్తులకి శరణాగతి ఇచ్చే పరమాత్ముడని గజేంద్రుడు గుర్తించి తన గర్వాన్ని మొదలుపెట్టి విష్ణుమూర్తితో ఉండేలా వైకుంఠానికి చేరుకున్నాడు. తను భగవంతునిచ్చే మోక్షం పొందాడు కనుక ఇది గజేంద్ర మోక్షం. మనం ఎనలేని భక్తి నమ్మకంతో భగవంతుణ్ణి పూజిస్తే ఆయన మనల్ని సముద్రం లోతు ఉన్న కష్టాల నుంచి కూడా బయటపడేలా చేస్తాడు. తర్వాత కథ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.